ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము గాలి, ధూళి, దుష్ట శక్తులు, ఈ నెగటివ్ అనేది ఎక్కువ మంది ఈ మధ్య కాలంలో గమనిస్తూ ఉంటే సఫర్ అవుతూ ఉన్నారు. లేదా ఏడుపు కావచ్చు, చాలామంది కూడా కొద్దిగా బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఎదుగుతున్నారు అని అంటే ఓర్వలేని వాడు ఎక్కువైపోయారు నవ్వే డేస్. వెనకటిలో హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా సంతోషించేవాళ్ళు, ఇప్పుడు మాత్రం ఎక్కువ మందిలో నాన్న మంచి మనసున్న వాళ్ళు ఉన్నారు, లేకపోలేదు, ఉన్నారు కానీ తక్కువైపోయారు. అయితే వాళ్ళ ఏడుపు వల్ల కూడా ఎక్కువ మంది బాధపడుతుంటారు. లేదా ఎటైనా సరే బయటికి వెళ్ళేస్తే కూడా గాలి ధూళి అని అంటారు. మన పెద్దవాళ్ళు అందుకే వెనకట్లో కొన్ని పద్ధతులు చెప్పేవాళ్ళు. జుట్టు విరబోసుకొని పోవద్దు, తలంటి పోసుకున్న వెంటనే పోవద్దు, మాడుకి కాస్త నూనె పెట్టుకోండి, అరికాల్లో కాటుక బొట్టు పెట్టుకోండి. వాస్తవంగా పెద్దవాళ్ళు చెప్పేవన్నీ అవన్నీ మంచివే. జుట్టు విరబోసుకొని పోవద్దు అని అంటారు. వాస్తవంగా చాలా చాలా మంచిది. ఎప్పుడు కూడా వీలైతే అల్లుకోండి, లేదా ముడి పెట్టేసుకోండి. అసలు ముడి పెట్టుకుంటే ఏ టెన్షన్ ఉండదు. అందుకే పూజాది కార్యక్రమాలప్పుడు ఎక్కువగా కూడా ముడి పెట్టుకుంటారు. ఆ కొనలు భూమిని చూడొద్దు అని. జడ వేసుకున్నా కానీ కింద కొసలు ఉంటాయి, ఆ కొసలు భూమిని చూడకూడదు అని ముడి పెట్టుకోవాలి అని చెప్పేసి తెలియజేసేవాళ్ళు. సరే, ఎనీహో గాలి ధూళి అనేటువంటిది ఏదో రూపేణా నెగటివ్ అని అంటారు. అలాంటివి వస్తూ ఉంటాయి. కొద్దిమంది దిష్టి తీసి నడి రోడ్డులో పడేస్తూ ఉంటారు. ఆ నడి రోడ్డులో పడేసినా కూడా అంటే నాలుగు బజార్ల కూటమి ఆ చౌరస్తా ఆ మధ్యలో పడేస్తారు. అది తెలియక దాటుతారు కొద్దిమంది. అది తెలిసి చేసినా తెలియక చేసినా నెగటివ్ అనేది మాత్రం దాటిన వాళ్ళకి వస్తుంది. అందుకే నేను ఎప్పుడు కూడా తెలియజేస్తుంటాను, దయచేసి అలాంటి పిచ్చి పనులు చేయొద్దు అని. ఇప్పుడు అందరూ బాగుండాలి అని కోరుకోవాలి. నా పిల్లలు ఒకళ్ళు బాగుండాలి, నా భర్త బాగుండాలి, నేను బాగుండాలి, అది చాలా తప్పు నా కాన్సెప్ట్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకోవాలి. సరే, ఎవరైనా సరే కాస్త జాగ్రత్త అనేటువంటిది ఇంపార్టెంట్. అందరూ మనుషులే, ఆ అమ్మ కన్న పిల్లలే, అందరూ బాగుండాలి. సరే, అలాంటి గాలి ధూళి దుష్టశక్తుల ప్రభావము నెగటివ్ ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే మీరు చేయాల్సింది ముందుగా ఒక చిన్న బేసినో ఇత్తడి స్తంభాలు ఎందులో అయినా సరే పసుపును సున్నము కలిపి సిద్ధం చేసుకొని ఆ నీళ్లతో కలపండి. అది ఎర్ర నీళ్ళు అవుతాయి. వాస్తవంగా ఎర్ర నీళ్లు అనంటే పసుపు సున్నము కలిపినటువంటి ఆ నీళ్ళని ఎర్ర నీళ్ళు అంటారు. అంతేగాని కుంకుమలో నీళ్లు పోసి కలిపి ఎర్ర నీళ్ళు అనేది కరెక్ట్ కాదు. వాస్తవంగా దానికంటే ఇది శ్రేష్టం. సరే, ఆ ఎర్ర నీళ్ళు సిద్ధం చేసి పెట్టుకోండి ముందుగా. ఆ తర్వాత కావాల్సింది కొన్ని బొగ్గులు, కొన్ని బొగ్గులు కాల్చి రెడీగా సిద్ధం చేసి పెట్టుకోండి. అది ఏ రోజైనా చేయొచ్చు, పలానా రోజే చేయాలనే సిద్ధాంతం ఏం లేదు. గురువారం ఏం చేయాలి, ఆదివారం ఏం చేయాలి, అమావాస్య చేయాలి అని కాదు. మీ మనసుకు ఎప్పుడు కష్టం అనిపిస్తే అప్పుడు చేయొచ్చు. ఆ తర్వాత ఒక ఐదు ఎండుమిరపకాయలు, నీట్గా పొడవుగా ఉన్నవి ముడి మిరపకాయలు అంటే ఎండి మిరపకాయలు, ఐదు జీడి గింజలు అని ఉంటాయి. జీడి గింజలు తెలియకపోతే పూజా సామాగ్రి షాప్కి వెళితే వాళ్ళు ఇస్తారు. ఐదు జీడి గింజలు, ఐదు ఎండి మిరపకాయలు, కొంచెం రాళ్ల ఉప్పు, కొద్దిగా రాళ్ల ఉప్పు. వేటికవి ఎవరిది వాళ్ళైనా సరే దిగదుడుపు ఇలా ఒక ఐదు సార్లు పైనుంచి కింది దాకా దిగదుడుపు చేసేయండి. చేసి ఒక పక్కన పెట్టండి అక్కడే మీరు తీసుకున్న వెంటనే. ఆ తర్వాత ఎండి మిరపకాయలు కూడా దిగదుడుపు చేసుకోండి, జీడి గింజలతో కూడా చేయండి. ఈ మూడింటిని కలిపి ఆ నిప్పుల్లో వేసేయండి. శ్రద్ధగా వినండి, పెద్ద కష్టతరం ఏం కాదు. వేటి వాటిగా దిష్టి తీసేసుకొని పక్కనే అక్కడే పక్కన పెట్టుకొని అవన్నీ కలిపి ఏ బొగ్గులు బొగ్గుల కణతలు కాలుతూ ఉంటాయి కదా, వాటిల్లో ఇవి దిష్టి తీసిన వేసేయండి. వేసిన వెంటనే దాన్ని ఏం చేయాలి, ఆ ఎర్ర నీళ్ళు సిద్ధం చేసి పెట్టుకున్న దాంట్లో ఇలా బోర్లించేసేయండి. అంటే ఆ పొగ కూడా బయటికి రాకుండా ఉండేట్టుగా అందులో బోర్లించేసేయండి. మొత్తం నెగటివ్ కూడా ఆ ఎర్ర నీళ్ళల్లోకి అది వెళ్ళిపోతుంది, అది అబ్జర్వ్ చేస్తూ తీసుకుంటుంది. అది నెమ్మదిగా నిదానంగా చల్లారిన తర్వాత ఎప్పుడైనా సరే ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. మళ్ళీ సేమ్ పొరపాటు దయచేసి చేయొద్దు. ఏదైనా సరే ఒక జంక్షన్లో వేయటం అలాంటి పిచ్చి పనులు దయచేసి చేయొద్దు. ఎవరూ తొక్కని ప్రదేశాలు ఉంటుంటాయి నాన్న, వాటిల్లో పడేయండి. అంతేగాని లేదా చెత్త బుట్టలు వేయండి. మొత్తం అయిపోయిన తర్వాత ఎర్ర నీళ్ళల్లో అయిపోయిన తర్వాత అది వాష్ బేసిన్లో మొత్తం పారబోసి కింద చెత్తగా అది వస్తుంది కదా, కాలిపోయినటువంటివి ఏవైనా సరే దాన్ని ఒక కవర్లు వేసైనా చెత్తబుట్టలో వేయండి. అంతేగాని మన వల్ల మరొక ఎవరికి కూడా అపకారం జరగద్దు. ఒక అమ్మగా నేను చెప్పేది, మన వల్ల ఎవరికి ఎలాంటి అపకారం జరగద్దు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకోవాలి నాన్న. ఎవరైతే అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటారో వాళ్ళందరూ కూడా చాలా చాలా బాగుంటారు. ఈ విధంగా ఈ చిన్న ప్రాసెస్ చేయండి నాన్న, చాలు. గాలి, ధూళి, దుష్ట శక్తుల ప్రభావం నుంచి విముక్తులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా నేను మా ఛానల్లో తెలియచేస్తూ ఉంటాను, దానికి సర్వసిద్ధిమాల అని చెప్పేసి తెలియచేస్తుంటాను. సర్వం సిద్ధించే మాల, నెగటివ్ పోయేటువంటి అద్భుతమైనటువంటిది ఆ మాల అనేటువంటిది. అది కూడా కలెక్ట్ చేసుకొని ధరించడానికి ప్రయత్నం చేయండి. చేతికి శక్తి కంకణము అని అందజేస్తాను. ఆ శక్తి కంకణం అనేది కూడా చేతికి ధరించడం వలన నెగటివ్ అనేది సంపూర్ణంగా తొలగిపోతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.